హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. బ్లౌజ్ కట్ చేసినప్పుడు బ్లౌజు మొత్తం బాగుండి చంక దగ్గర పట్టేసినట్టుగా ఉంటుందంటే మాత్రం ఈ కొన్ని కొన్ని మనకి కొన్ని కొన్ని గుర్తులు అయితే పెట్టుకోవాలండి. అవి చంక దగ్గర కొన్ని కొన్ని మార్పులు అయితే మార్పులతో అయితే మనం కట్ చేయాలన్నమాట. ఓకేనా? అయితే ఈ వీడియోలో ఎలా కట్ చేయాలో చంక దగ్గర పట్టేసినట్టుగా లేకోకుండా ఈ వీడియోలో చూపిస్తాను. ఓకేనా? క్లాత్ ఇలా పరుచుకుని చక్కగా చక్కగా క్లాత్ ఇలా పరుచుకుని ముడతలు ఏమైనా ఉంటే ఇస్త్రీ చేసుకోండి. ఆ తర్వాత ఇదిగో ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని కింద క్లాతు పైన క్లాతు, కింద క్లాతు పైన క్లాతు ఎక్కువ తక్కువ లేకోకుండా చక్కగా ఒక పావించు ఇలాగా కింద కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే మీకు కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఎక్కువ తక్కువ లేకోకుండా కరెక్ట్గా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఒక ఒక హాఫ్ ఇంచ్కి ఒక లైన్ డ్రా చేసుకుని అక్కడ నుండి కొలతేసుకోవాలి. అలాగే ఇప్పుడు ముందైతే మెజర్మెంట్ ఎలా ఉందో ఒకసారి చూసుకుందాం. ఓకేనా? నాకైతే మాత్రం బాడీ మెజర్మెంట్ ఇచ్చారండి. నేను దానికి మెజర్మెంట్ ఎలా ఉందో ఒకసారి నేను మీకు చూసి చెప్తాను. ఓకేనా? దీనికి చెస్ట్ లూజ్ అయితే మాత్రం ముప్పై మూడు ఇంచులు ఉందండి. అలాగే నడుము లూజ్ అయితే మాత్రం ఒక ఇరవై ఎనిమిది ఇంచులు ఉందన్నమాట. ముప్పై మూడు ఇంచులు ఈ చెస్ట్ లూజు ముప్పై మూడు ఇంచులు. ఓకేనా? నడుము లూజ్ అయితే మాత్రం మొత్తం ఇరవై ఎనిమిది ఇంచులు ఉంది, ఇరవై ఎనిమిది ఇంచులు. ఓకేనా? అయితే బ్లౌజ్ హైట్ కూడా ఒకసారి మనం చూసుకోవాలి. బ్లౌజు హైట్ అయితే మాత్రం పద్నాలుగు ఇంచులు ఉందండి, పద్నాలుగు ఇంచులు ఉందన్నమాట హైటు. అలాగే ఈ నెక్ మాత్రం పది ఇంచులండి. అలాగే చంక లూజ్ అయితే పదిహేను ఇంచులు ఉందండి. ఈ కొలతలతో అయితే ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసి చూపిస్తాను. చంక దగ్గర పట్టేసినట్టుగా లేకోకుండా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకేనా? ఇప్పుడైతే ఒకసారి టేప్ తీసుకుని ఇక్కడ లూజ్ ఒకసారి చూద్దాం. మనకి ముప్పై మూడు ఇంచులు కదా, ముప్పై మూడు ఇంచుల్లోంచి నాలుగో భాగం ఎంత, ఎనిమిది పావు ఇంచులు కదా. ఎనిమిది పావు ఇంచులకి ఇలాగా ఇలాగా చెస్ట్ దగ్గర చెస్ట్ లూజ్ చూసుకుని ఒక మార్క్ చేసుకోవాలి. ఎంత వచ్చింది? ఎనిమిది పావు ఇంచు. ఈ ఎనిమిది పావు ఇంచుకి టేప్ ఇలా పట్టుకుని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నడుము లూజ్ ఎంత వచ్చింది? ఇరవై ఎనిమిది ఇంచులు కదా. ఇరవై ఎనిమిది ఇంచులు వస్తే మనకి ఎంత? ఏడు ఇంచులు, ఏడు ఇంచులు, ఏడు ఇంచులకి అలాగే డాటు డాట్ కూడా కావాలి కదా బ్యాక్ పార్ట్లో డాటు, దానికి కూడా కలిపి ఎనిమిది ఇంచులకి ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు ఎగస్ట్రా అయినా సరే ఇక్కడ మనం లూజ్ ఎక్కువే పెట్టుకోవాలండి. ఓకేనా?
ఇక్కడ కూడా ఇలా మార్క్ చేసుకుని అలాగే ఒక టేప్ ఇలా పట్టుకుని ఒకసారి ఇలాగ హైట్ హైట్ చెక్ చేసుకోవాలి. హైటు ఒక పద్నాలుగు ఇంచులకి మార్క్ చేసుకుని అలాగే పైకి ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా మార్క్ చేసుకోవాలి ఖర్చు కోసం. ఆ తర్వాత ఇక్కడ మనం మార్క్ చేసుకున్నాం కదా చెస్ట్ లూజు నడుము లూజు, ఆ మార్కింగ్ ఇలా కలుపుకోవాలి. ఇలాగ స్కేల్ ఇలా పట్టుకుని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని పైన మనం మార్క్ చేసుకున్నాం కదా బ్లౌజ్ హైటు పద్నాలుగు ఇంచులు, ఆ పద్నాలుగు ఇంచులకి ఒక మార్కింగు, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా మార్కింగ్ ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు షోల్డర్ నెక్కు షోల్డర్ కలిపి ఒక ఐదున్నర ఇంచులకి మార్క్ చేసుకుంటున్నానండి. ఒక ఐదున్నర ఇంచులకి. అలాగే నెక్కు ఒక రెండున్నర ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలాగ చంక చంక డౌను మార్క్ చేసుకోవాలి. సుమారుగా ఒక గీత గీసుకుని ఆ తర్వాత నెక్ కూడా, ఇది వర్క్ బ్లౌజ్ కుడుతున్నాను కాబట్టి నాకు కింద నేను ఎక్స్ట్రా ఏం పెట్టుకోవట్లేదండి, కరెక్ట్గా మార్క్ చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు కింద నెక్కును బట్టి వస్తుందన్నమాట. అలాగే నెక్కు నెక్ డీపు పది ఇంచులకి ఒక మార్క్ చేసుకున్నా కింద. ఆ తర్వాత ఈ షోల్డర్ నుండి ఇలా టేప్ ఇలా పట్టుకుని చంక డౌను ఒక ఐదున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇలా ఇలా మార్క్ చేసుకుని ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుని ఇలా క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకుని ఆ తర్వాత ఇక్కడ ఒకటి పావు ఇంచుకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఆ మార్కింగు ఈ గీతకి ఆ గీతకి ఇలా క్రాస్గా ఇలా కలిపేసుకోవాలి. ఇలా ఇలా రౌండ్ చేసేసుకున్న తర్వాత టేప్ ఇలా పట్టుకుని ఒకసారి ఇది ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. చంక ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలండి. ఇది కరెక్ట్గా చూసుకోవాలి. ఎంత ఉంది మనకి ఏడు ఇంచులు మాత్రమే ఉంది. అంటే మనకి మనం పైన షోల్డరు ఐదున్నర ఇంచులు అలాగే చంక డౌన్ ఐదున్నర ఇంచులు తీసుకున్నాం కదా, మనకి సరిపోద్దులే అని చెప్పి కట్ చేసేసామనుకో మనకి చంక దగ్గర అయితే పట్టేసినట్టు ఉంటుంది అనమాట. అలా కాకోకుండా ఇక్కడ మళ్ళీ ఒక హాఫ్ ఇంచు దించుకుని మళ్ళీ క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకుని మళ్ళీ
ఒకటి పావు ఇంచుకి మళ్ళీ ఈ గీతకి ఒక ఒక మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ మార్కింగ్ ఇలా కలుపుకోవాలి రౌండ్గా. ఇలా కలిపేసుకుని ఇప్పుడు మళ్ళీ ఒకసారి టేప్ తీసుకుని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇలా నెమ్మదిగా టేప్ తీసుకుని ఆ గీత కింద నుండి ఇలా చెక్ చేసుకుంటే ఇప్పుడు ఎంత వచ్చింది, ఏడున్నర ఇంచులు వచ్చింది. అంటే మనకి చంక చంక లూజ్ ఎంత, పదిహేను ఇంచులు కావాలి కదా, ఏడున్నర ఏడున్నర పదిహేను ఇంచులు వచ్చేసింది. ఇప్పుడు కరెక్ట్గా సరిపోద్దండి. ఓకేనా? ఇదైతే ఒకసారి కరెక్ట్గా చెక్ చేసుకుని మీరు కట్ చేసుకోండి.
అందరి మెజర్మెంటు ఒకేలాగా ఉండదండి. అయితే షోల్డర్ ఐదున్నర తీసుకున్నాం కదా, ఇక్కడ చంక డౌన్ కూడా ఐదున్నర తీసుకుంటే కొన్ని కొన్నిటికి సరిపోద్దండి, అన్నిటికీ సరిపోదన్నమాట. ఇక్కడైతే ఒకసారి మీరు చెక్ చేసుకుని తీసుకుంటే మాత్రమే బ్లౌజు కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుందండి. ఓకేనా? మీకు చాలనట్లయితే కిందకి ఒక హాఫ్ ఇంచు కిందక లూజ్ అట ఇట ఎలాగోలా పెంచుకుని అయితే కట్ చేసుకోండి. ఓకేనా? ఎక్కువైతే మాత్రం తగ్గించుకుని కట్ చేసుకోండి. ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి,
కామెంట్ చేయండి. Thank you.